శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు మా ఛానల్స్ బాగా చూస్తున్నారు ధన్యవాదాలు కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఈ పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారు అనుకోండి మా ఛానల్లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది మీరు చూడొచ్చు మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది కమింగ్ టు జాతకం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ జాతకం జీవితం కాదు మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము ఆ నక్షత్రము ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది ఇంకా జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది దాంపత్య జీవితం ఎలా ఉంటుంది సంతానం ఉంటుందా ఉద్యోగం వస్తుందా వ్యాపారం బాగుంటుంది ఇవే ఏదో టెన్షన్స్తోనే ప్రతి ఒక్కళ్ళం కూడా జీవిస్తున్నాం దానికి ఉపశమనంగా ఈ మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు జాతకం అడగకండి అరవై సంవత్సరాలు దాటిన వారు మీరు అన్నీ అనుభవించుంటారు మంచి చెడు అన్నీ చూస్తుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్కి సంబంధించిన ఏది అడగకూడదు నాకు అప్పులు బాగా ఉన్నాయి జాతకం చెప్పనంటే ఎవరు చెప్పరని మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి అదొకటే జాతకానికి ఉన్నది ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో ముందుగా మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతికా నక్షత్రం మొదటి పాదమునికి సంబంధించిన వారు మేషరాశివారు ఈ మేషరాశి వారికి ఈ నెల ఎలా ఉంది మేషరాశి మిత్రులారా మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ప్రతి విషయంలోనూ మిశ్రమ ఫలితం ఉంది ఏడున్నర శని శని భగవానుడు స్థానం అంత లాభదాయకంగా లేదు సూర్య భగవానుని అనుకూలం వల్ల సానుకూల ప్రభావాలు సూర్యుడి నెల మొదటి అర్ధ భాగంలో ఉత్కృష్టంగా ఉంటాడు బృహస్పతి సంచారం అనుకూలం శుక్రుడి నెలాఖరు వరకు స్థితిలో ఉంటాడు నాలుగో ఇంట్లో బలహీనంగా కుచురు ఉన్నాడు దీంట్లో ఎలా ఉంటుందంటే ఉద్యోగులకి మిస్తమ ఫలితాలు ప్రభుత్వ విషయాలు అనుకూలంగా ఉండకపోవచ్చు ఏమైనా పర్మిషన్స్కి పెట్టుకోవడం కానీ లేదా ఏమైనా ట్రేడింగ్ లైసెన్స్కి అవసరం ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా కొంచెం మిశ్రమతాయని చెప్పచ్చు శుభవార్తలు వినే అవకాశాలు అయిన ఇంటిలో వివాహం ఉపనయనం గృహప్రవేశం లాంటివి చాలా అవకాశాలు ఉన్నాయి భార్య భర్తల మధ్య చిన్న చిన్న సఖ్యత లోపం ఒకటి ఉంటుంది సర్దుకొని పోవాలి వివాహ ఆటంకాలు తొలగి వివాహం అవుతుంది సోదర సోదరీ మనులతో ఏదైనా వివా పరిష్కారం ఉంటే అది పరిష్కారం చేసుకోండి ఇల్లు మరియు వాహన నిర్వహణ ఖర్చులు చాలా పెరుగుతాయి మీ యొక్క వ్యక్తిగత శత్రువులు ఈ నెల చివరిలో మీకు అంతరాయం కలిగించే అవకాశాలున్నాయి జాగ్రత్త వ్యాపారం అమ్మకాలంతా అంతా కూడా అంతంత మాత్రమే చెప్పచ్చు గొప్పగా ఉంటుందని కూడా చెప్పవచ్చు కాస్త ప్రతిచర్య కూడా ఉంటుంది తోటి వ్యాపారం ద్వారా పరోక్ష అవాంతరాలు కూడా ఉన్నప్పటికీ జాగ్రత్త మహిళలు కుటుంబాన్ని నిర్వహించే వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు ఉంటుంది ఐటీ రంగం వారికి బాగా స్ట్రెస్ ఉంటుందని కూడా చెప్పు విద్యార్థులు చాలా శ్రమపడాలి విదేశీయ విద్య విష హెచ్ వన్ బి విషాలు ఇలాంటివన్నీ ఉంటుంది కదా ఇవన్నీ ఉన్నత విద్య కోసం వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఉన్నత విద్య అభ్యసించాలనుకున్న వాళ్ళకి కాస్త మిశ్రమం చెప్పచ్చు ఆరోగ్యం వాతావరణ మార్పిడి వల్ల ఆరోగ్యం హెచ్చు దగ్గర అయ్యే అవకాశం ఉన్నాయి వేడిగాళ్ళు చలి మరియు జ్వలం ప్రభావాలు బలహీనత ఏర్పడచ్చు గుండె లేదా ఛాతి సమస్యలు ఉన్నవారు ఈ నెల జాగ్రత్తగా ఉండాలి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి రక్త సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులు ఎంత వీలుంటే అంత సైలెంట్గా ఉండండి మిశ్రం తస్మాత్ జాగ్రత్త రాజకీయ నాయకులారా ఇది షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకుండా ఉంటే ఇంకా మంచిదని చెప్పచ్చు వ్యవసాయదారులకి బాగా ఉంటుంది పర్లేదు మీడియా రంగం వారికి కాస్త మిశ్రమం ఇంకా స్పోర్ట్స్ వారికి ఈ నెల కొంచెం అనుకూలంగా ఉందని కూడా చెప్పవచ్చు అండి సర్వీస్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి బాగుందని చెప్పొచ్చు ఈ నెల మొత్తం లక్కీ డేస్ అని తెలుసుకుంటే మే నెల రెండో తారీఖున ఐదో తారీఖున ఎనిమిదో తారీఖున పదకొండో తారీఖున మీకు చాలా బాగుంటుంది ఈ నెల మీరు లక్కీ నెంబర్గా ఉపయోగించుకునే నంబర్లు ఐదు మరియు ఏడు అని చెప్పచ్చు చంద్రాష్టమం మే నెల పదమూడో తారీఖున తెల్లవారుజామున నుండి పద్నాలుగు వరకు మిడ్ నైట్ వరకు చంద్రాష్టమం ఉంటుంది ఈ యొక్క రెండున్నర రోజుల్లో సంతకాలు పెట్టడము ఎవరికైనా మాట్లాడడము వాహనం నడిపేటప్పుడు చేయడము ఇవన్నీ కూడా చాలా జాగ్రత్త పడండి మరి దీనికి పరిహారం ఏమైనా ఉందంటే కొబ్బరి నూనెతో గణపతి దేవాలయంలో దీపం వెలిగించండి గరికతో మాల వేయండి శని భగవాన్ ప్రార్థన చేయండి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమ ఆనందం దేవదేవ శనైశ్వర స్వామి మమ్మల్ని కరుణించండి అని చెప్పి గణపతి ఆరాధన కూడా చేయండి చాలా విశేషం చలివేంద్రాలు ఏర్పాటు చేయండి ఒక నల్లని చెప్పు కానీ ఒక గొడుగు కానీ పేదవాళ్ళకి దానం ఇవ్వండి అందులో మీకు ఏడున్నర శని ఉంది కాబట్టి ఇంకనూ మీకు సకల దోషాలు తొలగడానికి ఏడున్నర శని యొక్క శని భగవానికి ప్రీతి అయినటువంటిది చంద్రకర్ర చంద్ర అనే కరుంగాళి అంటారు ఈ కరుంగాళి మాలను ధరించండి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఐశ్వర్యం గ్రహదోషం అన్నీ కూడా తొలగి ఆనందంగా ఉంటారు ఇంకనూ దోషాలు తొలగడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను దేవాలయాల్లో వెలిగించి అనుగ్రహం పొందండి మీ ఇష్టదైవం కులదైవ ప్రార్థన చేయండి విజయవస్తు